Morning students. మీకు కూడా good morning parents. Thank you so much. Program ఇంత గ్రాండ్గా చేస్తారు అనుకోలేదు. Thank you so much sir. సరే, ఇక్కడ ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్నాము ఎందుకు అని అర్థమయ్యే ఉంటుంది ఇప్పటికీ మీకు. అయితే పేరెంట్స్ కూడా ఇది చాలా అవసరం అని సార్ చెప్పడం జరగడం వల్ల చెప్పిండాను. సో సార్ కూడా ఆలోచన చేసి పేరెంట్స్ని పిలిపించడం చాలా చాలా thanks sir. And because మా మెసేజ్ పేరెంట్స్ కూడా స్ప్రెడ్ అవ్వాలని చెప్పేసి మేము అనుకున్నాము. ఇంకా పేరెంట్స్ ఇంకా అందరూ వస్తే కూడా బాగుండు. మీరు వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మేము చెప్పినవన్నీ కూడా మీరు స్ప్రెడ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. Students, pay attention all of you. Back side వాళ్ళందరూ కూడా అటెన్షన్గా పే ఉండండి. Okay, don't see here and there. Okay children, first నేను మీతోనే మాట్లాడతాను. పాపను అది కింద పెట్టున్నాను, చేతులు వస్తాయి, కింద పెట్టేసి. Okay, so children, from which class you are started here? Which class? Sixth? Last tenth వరకు ఉన్నారా? Ninth and tenth you are here only. Okay, so children, sixth fifth వాళ్ళు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసా? అందరికీ తెలుసా? తెలుసుకున్నారా? Raise your hands first of all. How many of you know good touch and bad touch? Raise your hands. చాలా తక్కువ ఉన్నాయి. Why? Remaining తెలియదు అన్నట్ట? అయితే సరే, నెక్స్ట్ సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ ఎంతమందికి అకౌంట్స్ ఉన్నాయి? Ninth and tenth from fifth class also. Raise your hands. Insta accounts and Snapchat తీయాలి, చేతులు తీయాలి పైకి, లేవంటే ఎవ్వరు నమ్మరు. పేరెంట్స్ చెప్పండి, ఎంతమందికి ఉన్నాయి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయా? పేరెంట్స్ చెప్పాలి.